తీసుకొని వస్తాను. 15 నిమిషాలు మీరు కాస్త ఓపికగా ఓర్పుగా కూర్చుంటే మంచి సందేశాన్ని మీరు వినగలరు. ఒకసారి ఒక ప్రాంతంలో బాగా వర్షం పడుతుంది. అప్పటికే చీకటి పడిపోయింది. రాత్రి 8:30 ఆ ప్రాంతంలో ఒక అతను ఆ దారిన ఆ వర్షంలో నడుస్తూ, ఆ వర్షం ఎక్కువ కావటం వల్ల ఎక్కడొక చోట తలదాచుకుంటే బాగుంటుందని చూస్తే అక్కడ ఒక ఇంటికి కొంచెం రేకులు ఇలా దించుతారు చూడండి, మన నారాయణ అట్లా రేకులు దించున్నాయి. ఆ ఇంటికి రేకులు దించుంటే పోయి ఆ రేకుల కింద బయట, ఆ ఇంటి బయట అని ఉన్నాడు. ఈలోపు కరెంటు పోయింది. కరెంటు పోతే ఆ ఇంట్లో నుంచి మాటలు వినపడుతున్నాయి. ఎవరా అని కిటికీ దగ్గరికి వెళ్ళి చెవి పెట్టాడు. వినండి, కిటికీ దగ్గరికి వెళ్ళి చెవి పెడితే అక్కడ లోపల ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. దీపం వెలిగింది, వెలిగించారు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారంటే, రేయ్ నువ్వు మెడ కట్ చేయి అన్నాడు ఒకడు. ఇంకొకడు అన్నాడు, రేయ్ ముందు మెడ కాదు చేయి కట్ చేయి అన్నాడు. ఏమన్నారు? ఒకడేమన్నాడు, రేయ్ మెడ కట్ చేయి అన్నాడు. ఇంకొకడేమన్నాడు, రేయ్ మెడ కాదురా చేయి కట్ చేయి అన్నాడు. ఈలోపు ఈ చెవి పుట్టినోడికి చెమటలు పట్టినాయి వర్షంలో. ఎందుకు? అమ్మో ఇంకేమన్నా ఉందా, లోపల ఎవరినో చంపేస్తున్నారండి. పరిగెత్తుకుంటా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, రండి సార్ ఒక హత్య జరుగుతుంది, నేను విన్నాను, నేను చూశాను అని చెప్పి నలుగురు పోలీసులను తీసుకొని ఆ ఇంటికి వచ్చేసారు. తలుపులు కొట్టారు. వెంటనే తలుపు తీశారు. లోపల ఇద్దరు ఉన్నారు. రేయ్ ఎక్కడరా అమ్మాయి, ఎక్కడ? పోలీసులు అడుగుతున్నారు, ఎక్కడరా అమ్మాయిని, ఏం చేస్తున్నారా లోపల మీరు? ఆ అమ్మాయి చైన్ ఎక్కడ పడేశారు, ఆ అమ్మాయి మెడనెక్కడ పడేశారని పోలీసులు వెతకటం మొదలుపెట్టారు. వీళ్ళంతా సోదా చేస్తున్నారు. లోపల ఏ అమ్మాయి కనిపించలేదు, లోపల ఎవరు లేరు, వీళ్ళిద్దరు తప్ప. ఏం సార్ ఏమంటున్నారు మీరంటే, ఎక్కడరా అమ్మాయి ఎక్కడా అని అంటే, ఏ అమ్మాయి సార్ అంటే, ఆ మెడ ఎక్కడ అంటున్నారు. ముందు మెడ ఎక్కడ, ఆ చెయ్యి ఎక్కడ అంటున్నారు. ఆ మాటలు విన్నటువంటి ఆ ఇద్దరు అంటున్నారు, మెడేంది సార్ చెయ్యేంది సార్ అంటే, ఎవరిని మీరు హత్య చేశారని చెప్పారు, మేము వచ్చాము అంటే, మేము హత్య చేయటమేం సార్, ఓహో మెడ చెయ్యి అంటే ఇప్పుడు గుర్తొచ్చింది సార్, మేము మాట్లాడుకున్న మాటలు. వీడున్నాడట సార్, మేము టైలరు, మేము మిషన్ కుట్టే వాళ్ళు, బట్టలు కుట్టే టైలర్స్ మేము. మరి రేపు పొద్దున అమ్మాయి పెళ్ళి, మాకు ఒక జాకెట్ కుట్టమని ఇచ్చారు, ఒక బ్లౌజ్ తయారు చేయమని ఇస్తే నేను అన్నాను, ముందు మెడ కట్ చేయమన్నాను. ఏంటిది? జాకెట్ మెడ కట్ చేయమన్నాను. మెడ కాదు వాడు అంటాడు, ముందు చేయి కట్ చేయమన్నాడు. ఇది సార్ జరిగింది.
ఒరేయ్ నీకేం పని బాట్లేదురా, ఏం చూశావో ఏమిన్నావో అది కరెక్ట్గా ఉండొద్దు అంటే, సార్ నాకు అలాగ అనిపించింది సార్, ఒక అమ్మాయిని చంపేస్తున్నారని పరిగెత్తుకుంటూ వచ్చింది. వినండి, ఈ క్రిస్మస్ రోజున మీరు చూసినవన్నీ నిజాలు కాదు, విన్నవన్నీ అసలు నిజాలు కాదు. ఎవరి మీద అపనిందలు వేయకండి. ఈరోజు ఒక క్రిస్మస్ పండుగ చేసుకొని క్రీస్తును నువ్వు అలంకరించుకొని హృదయంలో చేర్చుకొని వెళ్తున్న నీవు ఎవరిని నిందించకండి. ఏం చూశావో అది ఎంతవరకు వాస్తవమో అది కాదో తెలుసుకొని అవతల వారిని ప్రశ్నించడం మొదలుపెట్టండి. అనవసరంగా వారిని వాళ్ళెవరో చెప్పారు వీళ్ళెవరో చెప్పారని నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే గోతిలో పడినట్టే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే భక్తిహీనునికి దురాలోచనలు ఎక్కువట. ఈ ఆలోచనలు బైబిల్లో సామెతల గ్రంథం 12వ అధ్యాయం ఉంటాయి. భక్తిహీనులకు దురాలోచనలు ఎక్కువ అంటే, దురాలోచన అంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటున్నారంటే మా గురించి. మీరు ఎప్పుడైనా గమనించారా? ఎవరైనా ఒక ఇద్దరు కూర్చున్నారు మాట్లాడుకుంటున్నారంటే ఏదో మాట్లాడుకుంటున్నారు, దాన్ని నేను వెళ్తున్నాను, నేనేమనుకో నా గురించి నీకు వాళ్ళకేం పని బాటలేదా, పని బాటలేదా నీ గురించే మాట్లాడుకోవటానికి ఎన్ని పనులు ఉన్నాయి వాళ్ళకు. ఏదో చూశారు, దాన్ని తీసుకెళ్ళి అవతల వాళ్ళకి చెప్పటం ఎందుకు? ఉబ్బరం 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 ఆగదు ఆగదు. అలాంటి పనులు మానేయండి. యేసు నమ్ముకున్న మనం అలాంటి పని చేయటానికి లేదు. చూసినా కూడా తప్పు జరుగుతుంది నీ కళ్ళల్లో పడ్డా కూడా నువ్వు వెళ్ళి ఎదుటి వారికి చెప్పటం కాదు, వెళ్ళి ప్రభువా నా సహోదరి నేను చూశాను ప్రభువా, పొరపాటు చేసింది ప్రభువా, ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, మార్చు ప్రభువా, అది చెయ్యి అది చెయ్యి. అంతేగాని పలాని వ్యక్తి ఇలా చేశాడు ఆమె అట్లా చేయలేదు వద్దు. నువ్వు క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తి అయితే క్రీస్తులాగా ఉండాలంటే ఆయన ఎవరిని ఎక్కడ ఎప్పుడు నిందించినట్టు బైబిల్లో ఒక్క చోట చూపించండి నాకు. అనవసరంగా ఒకరి గురించి మాట్లాడుకున్నట్టు బైబిల్లో చూపించండి. క్రిస్మస్ అంటే క్రీస్తులాగా మారిపోవాలండి. మనము క్రీస్తును అంగీకరించాం, క్రీస్తును ధరించుకున్నాం. ఈ క్రీస్తును ధరించుకున్నప్పుడు మన చూపులే కానీ, మాటలే కానీ, ప్రవర్తనే కానీ, నడవడే కానీ ఎలా ఉండాలి? ఆయనలా. ఇందాక మనం పాట పాడాం, ఒక్కరే ఉన్న దేవుడవు నాపై వసించవా, నీలా నన్ను మార్చుటకు నాలో నివసించవా. అది ఎంత టైం వేస్ట్ అయిపోయింది. వాడు చెవి పెట్టిన్నాడట, లోపలట మెడ కట్ చేయమని, చేయి కట్ చేయమన్న మాటలు విని వాడు ఎవరినో హత్య చేస్తున్నాడు. వెళ్ళాడు. ఎవరి గురించి పట్టించి నీ పని చేస్తు. చదవండి లూకాసువార్త, లూకాసువార్త 2వ అధ్యాయం మొదటి నుంచి 7 వచనాలు. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలనని కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞ ఆయను. ఇది కురేనియ సిరియా దేశమునకు అధిపతి ఉన్న ప్రజా సంఖ్య అందరును ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళి యోసేపు దావీదు వంశములో గోత్రములోను పుట్టినవాడు గనుక గర్భవతి అయ్యుండెను. వ్రాయబడుటకు గలిలయ నుండి నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. 6వ వచనం. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఇక క్రీస్తు జన్మ విధము ఏ విధంగా ఉందో మత్తయి సువార్త ఇందాక మనం చదువుకున్నాం. మొదటి అధ్యాయం 18వ వచనం ఆయన జనన విధానం మనకు పూర్తిగా తెలుస్తుంది. అక్కడ లూకా సువార్త మనకు తెలుసు. మొదటి అధ్యాయంలో దేవదూత మరియతో మాట్లాడి ఇవన్నీ కూడా మూడు భాగాలు మీకు నేను ముందుగానే చదివిచ్చాను. నెల రోజులుగా క్రిస్మస్ సందేశాలు వింటున్నాం. ఆయన ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు, ఏం తీసుకొని వచ్చాడు, ఏ విధంగా వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు అన్న విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు యేసు ప్రభు ఎవరు, ఇదే అంశం. తక్కువ సమయంలో ఎక్కువ మాటలు. యేసు ప్రభు ఎవరు చెప్పండి. ఇక యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు మా అన్న, యేసు ప్రభు మా డాడీ అంటే తప్పులేదు, తప్పులేదు. నేను ఇది ఒక ప్రశ్న వేస్తున్నాను. యేసు ప్రభు ఎవరు? ఎవరై ఉంటారు ఆయన? మూడు మాటలు. యేసు ప్రభు రాజు. ఆయన రాజు. ఎవరండి యేసు ప్రభు? మూడు మాటలు. యేసు ప్రభు ఎవరు? ఆయన రాజు. 2వ అధ్యాయము మత్తయి సువార్త 2వ వచనం. త్వర త్వరగా చదివితే మూడు మాటలు ముచ్చటగా 3, 5, 15 నిమిషాలు ముగించేద్దాం, టైం అయిపోయింది కాబట్టి. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? ఎక్కడ ఉన్నాడో? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? యేసు ప్రభు ఎవరు అని మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే ఆయన రాజు. దేశాన్ని కాదు ప్రపంచాన్ని పరిపాలించే పాలకుడు ఆయన ప్రభు. ఆయన రాజులకు రాజు.
ఆ రోజు తూర్పు దిక్కున ఒక చుక్కను చూసి, వెలిగిపోతున్న నక్షత్రాన్ని చూసి ఆ జ్ఞానులట ఎక్కడో రాజు పుట్టాడో. ఏ రాజు? ఒక దేశానికా కాదు, ఒక ప్రాంతానికా కాదు, ఒక రాష్ట్రానికా కాదు, ఆయన ప్రపంచానికి రాజు పుట్టాడు. వారు అడిగిన ప్రశ్న ఏముందో తెలుసా? యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? దానికి ముందు మనం ఒక మాట పెట్టుకుంటే బాగుంటుందేమో. ప్రపంచానికి రాజుగా పరిపాలన చేసేవాడు పుట్టాడు, ఎక్కడ ఉన్నాడు? ప్రకటన గ్రంథం 17, కొన్ని వచనాలు మీకు గబగబా చూపిస్తాను చూడండి. 17వ అధ్యాయం 14వ వచనం నాకు చదివి సహాయం చేయండి. 17వ అధ్యాయం 14వ వచనం, మీరు గొర్రె పిల్లతో యుద్ధము చేయుదురు కానీ, బాగా వినండి, గొర్రె పిల్ల ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు. ఎవరా గొర్రె పిల్ల? ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు ఎవరు? ఆయన రారాజు. అందుకే రారాజు అనే పాటలు ఎన్ని పాటలు రాలా? ఏం పాటలు ఈ మధ్య కాలంలో వచ్చిన పాటలు? రారాజు పుట్టాడు అనే పాట ఏం పాట? రారాజు పుట్టాడు, మహారాజు పుట్టాడు. చాలా అద్భుతంగా ఉంటాయి కదా పాటలు. క్రిస్మస్ పాట ఏదో పాట పాడారు రాత్రి. నా యేసురాజు నాకై పుట్టిన రోజు అండి. యేసుక్రీస్తు ప్రపంచానికి రాజు, ప్రపంచానికి అధిపతి, ప్రపంచాన్ని పాలించేవాడు ప్రభువు అని అనేక మంది సంబోధించారు. ఇక్కడ అంటున్నాడు ఆ గొర్రె పిల్ల రాజులకు రాజు. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం, ఇక్కడ ఇంకొక మాట ఉంటుంది, 4వ వచనం. బైబిల్ ఉందా? బయట ఉన్నవారు అమ్మ బైబిల్ తీశారా? వినండి, బయట ఉన్నవారు 15వ అధ్యాయం 4వ వచనం. ప్రభువా, దేవా, సర్వాధికారి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజు. ఎలాంటి రాజు అండి యేసు ప్రభు వారు? ఎలాంటి రాజు? యుగ యుగాలు రాజు ఆయనే. ఒక యుగానికి కాదు, ఏమండి, ఒక యుగానికి కాదు, యుగ యుగములు రాజు ఆయనే. ఆయనే పరిపాలించే రాజు, ఆయనే పాలకుడు, ఆయనే మనల్ని పాలించే దేవుడు. అందుకే మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనము, మత్తయి సువార్త 2వ అధ్యాయం 5వ వచనములో ప్రవచనం ఏముందంటే, నీలో నుండి అధిపతి వచ్చును అని రాయబడి.
బెత్లెహేమా, నువ్వు అల్పమైన దానివి కాదు. ఎందుకు అల్పమైన దానివి కాదు? నీలో నుండి రాజు పుడుతున్నాడు, రారాజు పుడుతున్నాడు, ఒక అధిపతి రాబోతున్నాడు, ప్రపంచాన్ని పరిపాలించే రారాజు, రాజులకు రాజు ఆయన, రాజులకు రాజు పుడుతున్నాడు. అందుకే పిలాతు ముందు యేసు ప్రభు నిలబడాల్సి వచ్చినప్పుడు తీర్పులో వాళ్ళందరూ ఈయన మీద ఎన్నో నేరాలు మోపారు. యేసు ప్రభువును అబద్ధ సాక్ష్యాల ద్వారా సిలువ వేయాలని ప్రయత్నం చేశారు. ఆఖరికి పిలాతు ఒక మాట అడుగుతాడు, నువ్వు రాజువా? అడిగాడా లేదా? ఏమని అడిగాడు? ప్రభువును పిలాతు రాజు అంటాడు. పిలాతు రాజు, నువ్వు రాజువా? యేసు ప్రభు ఏమన్నాడు? నీవన్నట్టే, కానీ నా రాజ్యం వేరు. చెప్పండి, నా రాజ్యం వేరు, నీ రాజ్యం వేరు. నా రాజ్యంలో అన్యాయం ఉండదు, నా రాజ్యంలో అక్రమాలు ఉండవు, నా రాజ్యంలో ఎలాంటి కూడా ఇలాంటి అన్యాయమైన పనులు జరగనే జరగవు. నీ రాజ్యం వేరు, నా రాజ్యం వేరు. నీ రాజ్యం లోక సంబంధమైనది, నా రాజ్యము పర సంబంధమైనది. ప్రకటన గ్రంథం చదివా? ప్రకటన గ్రంథం చదివావా? సరే, యిర్మీయా గ్రంథం చదువు, 10వ అధ్యాయం 10 వచ్చి. యిర్మీయా గ్రంథం 10:10. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము సదాకాలము ఆయనే రాజు. ఇప్పుడు చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి, బాగా కొట్టండి. సదాకాలము యేసుక్రీస్తు వారే రారాజుగా ఉండబోతున్నాడు. 1000 ఏళ్ల పరిపాలన రాజుగా పరిపాలన చేయబోతున్నాడు. ఆయన్ను సిలువేసినప్పుడు ఒక సిలువకు పైన ఒక విలాసం కొట్టారు, తెలుసా మీకు? పైన ఒక బోర్డు పెట్టారు. ఆ బోర్డులో ఏముందో చెప్పండి, ఏమి రాశారు? ఒక బోర్డు పెట్టారండి సిలువకు. యేసు ప్రభువును ఊరేగిస్తున్నారు. ఇక సిలువను గొల్గొతా కొండ మీదకి తీసుకొని వెళ్ళాలి. ఆ సిలువకు ఒక బోర్డు కొట్టారు పైన, ఏమని? ఏమండి, మీరు ఎన్ని సిలువను గురించిన వాక్యాలు విన్నారు? యూదులకు రాజు అని పై విలాసము పెట్టారు. పిలాతు దగ్గరికి వెళ్ళి ఈ పేరు కొట్టేయండి, మాకు నచ్చలేదంటారు వాళ్ళు. ఎవరు? ఈ యొక్క ప్రధాన యాజకులు, ఆ తర్వాత పరిసయ్యులు వీళ్ళు వెళ్ళి ఈ పేరు మాకు నచ్చలేదంటే నేనేదో రాసింది రాశాను వదిలేయండి అని పిలాతు దాన్ని మాఫీ చేస్తాడు. ఒక బోర్డు మీద యేసుప్రభు యూదులకు రాజు అని. మన ప్రభు రాజు అయినప్పుడు మనమందరం ఎవరం ఇప్పుడు చెప్పండి?
మనమందరం ఎవరము? యేసుక్రీస్తు ప్రభువారు రాజండి. మనమందరం ఎవరము? రాజకుమారులము, కుమార్తెలము. బైబిల్లో ఉంది, రాజులైన యాజక సమూహము. హల్లెలూయా. ఎవరం మనందరము? ఇక్కడ లోక సంబంధంగా ధనవంతుడు, పేదవాడు, ధనికుడు, సామాన్యుడు, బలహీనుడు ఇలా ఉంది. కానీ క్రీస్తులో మనం ఉన్న వాళ్ళమైతే మనందరము సమానమే. రాజు కుటుంబానికి సంబంధించిన వాళ్ళము, రాజవంశానికి సంబంధించిన వాళ్ళము, రాజు బిడ్డలం మనం. రాజులైన యాజక సమూహము, రాజులైన యాజక సమూహము. ఏది పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదవద్దు, చదవద్దు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఎవరని చెప్పుకోవచ్చు మనము? పశువుల పాకలో పుట్టినవాడు ఎవరు? ఎవరండి? రాజు, రాజు, రారాజు. నెంబర్ 2, రెండో మాట, యేసు ప్రభు ఎవరు? రెండో మాట ప్రశ్న ఇది. ఎవరై ఉంటారు చెప్పాలి. యేసు ప్రభు ఎవరు? నిజమైన దేవుడు. ఎవరండి యేసు ప్రభు? యేసు ప్రభు ఎవరు? నిజమైన దేవుడు అని ఎందుకు అన్నానంటే, అబద్ధమైన దేవుళ్ళు ఉన్నారు, దేవతలు దేవుళ్ళు అనబడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, మేమే దేవుళ్ళము అని చెప్పుకుంటున్న వారు ఉన్నారు. కానీ జీవము లేని దేవుడు కాదు మన దేవుడు. జీవం కలిగిన దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు. చదవండి ఇప్పుడు ఆ మాటలు. యోహాను పత్రిక 5వ అధ్యాయం 20 వచనం, 5వ అధ్యాయము 20వ వచనం. దేవుని కుమారుడు వచ్చి ఉన్నాడని ఎరుగుదుము. ఉన్నాము. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవము. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన సత్యవంతుడు, ఆయనలో నిత్య జీవం ఉన్నది. అంటే నిత్యత్వం ఉంది, నిత్యము ఉండే రాజ్యం ఒకటి ఉంది. రోజున మనం చూస్తున్నాం, వీధికి ఒక దేవుడు, ఏమండి, ఊరికి ఒక దేవుడు, ఇంటికి ఒక దేవుడు, మనిషికి ఒక దేవుడు. ఒక ఇంట్లో నలుగురుంటే నలుగురికి నాలుగు దేవుళ్ళు. ఒక ఇంట్లో 10 మంది ఉంటే 10 మందికి 10 దేవుళ్ళు. ఒక గ్రామం ఉంటే ఈ వీధికి ఒక దేవుడు, ఆ వీధికి ఒక దేవుడు. ఒక పట్టణము ఉంటే ఒక ప్రాంతానికి ఒక దేవుడు, మరొక ప్రాంతానికి ఒక రకరకాల దేవుళ్ళు వచ్చారు, పుట్టుకొచ్చారు.
ఎవరు దేవుడో ఎవరు దెయ్యమో అర్థం కాక మనిషి సతమతమైపోతున్నాడు. విడిపించేవాడెవరో, రక్షించేవాడెవరో, విమోచించేవాడెవరో, స్వర్గానికి తీసుకొని వెళ్ళేవాడెవరో తెలియక అల్లాడిపోతున్నారు. అయితే బైబిల్ సెలవిస్తుంది, ఆయన నిజమైన దేవుడు. అందుకే దేవుడయుండి, బైబిల్లో ఉంది, దేవుడయుండి దేవుని స్వరూపమును వదిలిపెట్టి, దేవుని యొక్క స్వరూపాన్ని వదిలిపెట్టి మానవ రూపంలోకి దిగి వచ్చినవాడు. ఒక మాట మీకు చదివిస్తాను చూడండి. కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ 8వ అధ్యాయము 5-6 వచనాలు. దేవుడు అన్నదానికి చూపిస్తాను. 8వ అధ్యాయము 5-6 వచనాలు. ఇక్కడ బాగా వినండి. దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనే అర్థమైందా మీకు? దేవతలు, దేవుళ్ళు, ప్రభువులు, రాజులు అనేక మంది ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదైనను మనకెంతమంది దేవుడు? అర్థమవుతుందా? ఇప్పుడు మా ఇంట్లో మేము 10 మంది ఉన్నాం. మా 10 మందికి 10 దేవుళ్ళు ఉన్నారా, లేకపోతే 10 మందికి ఒకే దేవుడు ఉన్నాడా? మీ ఇంట్లో నలుగురు ఉన్నారు. మీ నలుగురికి ఒకే దేవుడు ఉన్నాడా, లేకపోతే నలుగురికి 4 దేవుళ్ళు ఉన్నారా? భార్య ఏమో ఆ పక్కన గుడి కట్టుకొని ఆ ఇంట్లో ఆమె అక్కడ ఆరాధన చేస్తుంటే భర్త ఏమో చర్చికి వెళ్తాడు. ఈయనకొక దేవుడు, ఆమెకొక దేవుడు. కొడుకు మళ్ళీ ఈ దేవుడి దగ్గరికి రాడు, కొడుకు ఇంకో గుడికి వెళ్తాడు, వాడికి ఒక దేవుడు, కూతురుకు ఒక దేవుడు. దేవతలు అనబడిన వారు ఎందరో ఉన్నారు. మనకైతే అలా కాదు, మనకు ఒక్కడే దేవుడు. ఆయన ఎవరో? ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన దేవుడు. హల్లెలూయా. నిజమైన దేవుడు. యోహాను రాసిన సువార్తేనా? ఏజికీలు రాసిన గ్రంథానికి వెళ్ళండి, లేకపోతే ఏజికీలు గ్రంథానికి వెళ్ళండి. 16వ అధ్యాయం 24 వచ్చి 16:24. చూసావా? వీధి వీధికి ఏం కట్టారు? వీధి వీధికి గుళ్ళు కట్టుకున్నారు ఈ రోజున. ఉదాహరణ, మేము అన్నవారు పాడాల్సిందే. ఈరోజు వచ్చారు, వాళ్ళని పలకరించండి ఆఖరులు, సరేనా? వాళ్ళు వచ్చారు, వాళ్ళ బజార్కి వెళ్తే వాళ్ళకు ఒక దేవుడి గుడి కట్టుకున్నారు. ఏమ్మా అవునా కాదా? కదా, వాళ్ళకంటూ ఒక దేవుడి గుడి కట్టుకున్నారు. ఆ బజార్ నుంచి ఇంకొక బజార్కి వెళ్తే వాళ్ళకు ఒక దేవుడి గుడి పెట్టుకుంటారు. అంటే అక్కడ రాయబడిన మాటలు, నా మాటలు కాదు అక్కడ ఉదాహరణ అక్కడ నేను చెప్పాను. వీధి వీధికి ఈ వీధి వీధికి గుళ్ళు కట్టుకొని నువ్వేం చేస్తున్నావు? నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టావు, సత్యవంతుణ్ణి వదిలిపెట్టావు, పరిశుద్ధుణ్ణి వదిలిపెట్టావు, నీ కోసము పరలోకం నుంచి దిగి వచ్చిన దేవుణ్ణి వదిలిపెట్టావు.
ఎవరు యేసు ప్రభు అంటే నిజమైన దేవుడు, నిజమైన దేవుడు. మూడో మాట ఇప్పుడు చెప్పండి, మీరు చూశారుగా, ఏం చూసాం? ఆయన ఎవరు? యేసు ప్రభు ఎవరు చెప్పండి. చూశారంటే నేను పేపర్ ఇలా పెట్టినప్పుడు చూసుంటారు అంటున్నాను. ఇలా తిప్పాను కదా, ఇలా తిప్పినప్పుడు ఆయన ఎవరు? ఆయన రక్షకుడు, ప్రజలను రక్షించే రక్షకుడు. లూకా సువార్త 2వ అధ్యాయం మీ అందరికీ తెలిసిన భాగం చదవద్దు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనములో లేక 21వ వచనములో ఆమె ఒక కుమారుడిని కంటుంది, రక్షించును, రక్షకుడు. రక్షకుడు. యేసుక్రీస్తు ఎవరు అని మనల్ని ప్రశ్నించినా లేక మనం చెప్పాల్సి వచ్చినా, ఆయన గురించి నువ్వు ఎప్పుడైనా ఎవరికైనా సువార్త అందించాల్సి వస్తే ఈ మూడు మాటలు చెప్పు. ఏ మాటలు? మొదటిగా యేసు ఎవరు అంటే మొదటిగా ఏం చెప్తావు? ఆయన మా రాజు, మమ్మల్ని పాలించేవాడు. నెంబర్ 2, రెండు, ఆయన మా నిజమైన దేవుడు, మాకు ఒక్కడే దేవుడు, నలుగురు దేవుళ్ళు లేదు. మూడోదిగా ఆయన మమ్మల్ని రక్షించడానికి వచ్చాడు. దావీదు పట్టణములో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దాన్ని వెదకి రక్షించుటకు, తిమోతి రాసిన పత్రికలో పాపులను రక్షించుటకు. అది కటస్థ కాలేదు మీకు, చదవండి తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసం వచ్చాడు? పాపులను రక్షించుకోవటం. ఈరోజు అందరము పాపులము. ఇక్కడ పరిశుద్ధులు ఎవరు లేరు, పైనుంచి ఊడిపడిన వాళ్ళు ఎవరు లేరు. నేను చాలా నిష్ట కలిగిన దాన్ని, చాలా నీతి కలిగింది. ఎలా వచ్చింది ఆ నీతి అంటే యేసుక్రీస్తులో నువ్వు పవిత్రపరచబడిన రోజున నువ్వు నీతిమంతురాలుగా తీర్చబడతావు. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకున్న రోజున, క్రీస్తు యొక్క రక్తములో కడగబడిన రోజున నువ్వు పవిత్రుడిగా పరిశుద్ధుడిగా మార్చబడతావు. రక్షణ అంటే పాపము నుంచి బయటపడటము. అది బయట వేయటానికి యేసు వచ్చాడు. ఎంతోమంది ఈ రోజున గాలికి తిరిగే వాళ్ళు, తాగుబోతులు, రౌడీలు, ఏమండి అనేక మంది సాక్ష్యాలు మనం వింటుంటాం. ఒకప్పుడు నేను తాగేవాడిని, ఇప్పుడు మానేశాను. ఒకప్పుడు నేను తిరిగేవాడిని, ఇప్పుడు మానేశాను. ఒకప్పుడు నేను అల్లరి చిల్లరగా ఉండేవాడిని, ఇప్పుడు అలాంటి జీవితం నాకు లేదు. ఇప్పుడు నాలో యేసు రక్తం ప్రవహిస్తుంది, పవిత్రుడిగా మార్చబడ్డాను, యేసు నన్ను రక్షించాడు అని ఎంతోమంది సాక్ష్యాలు మనము వింటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు సుఖారు అనే గ్రామానికి యేసు ప్రభు వెళ్తే వాళ్ళు అన్న మాటలు ఏం తెలుసా? ఈయన నిజంగా ఈయన నిజంగా చెప్పాలి, చెప్పిన దాకా నేను ఏలు అంటున్నా. ఆయన నిజంగా ఈయన అంటారు, ఈయన నిజంగా చెప్పు, ఈయన నిజంగా. సుఖారు గ్రామస్తులు ఏమన్నారు? చెప్పమ్మ, ఎవరు గట్టిగా చెప్పేది గట్టిగా చెప్తారు. ఎవరట? ఈయన నిజంగా లోక రక్షకుడు. సాక్ష్యం. ఏం చూశారు ఆయనలో? ఆయన మాటలు అద్భుతంగా ఉన్నాయి, ఆయన వ్యవహరించే తీరు బాగుంది, ఆయన మాట్లాడుతుంటే పరలోకం చేరినట్టే ఉంది. అందుకే సుఖారు గ్రామస్తులు ఆయన 2 రోజులు మా దగ్గర ఉండమని బ్రతిమిలాడారు. వాళ్ళన్న మాటలు ఏంటంటే, ఈయన నిజంగా లోకరక్షకుడు. ఆ రోజు జక్కయ్య పొట్టి జక్కయ్య ఇంటికి వెళ్తే అట్లాగనే మారిపోయాడు. ఒక అన్యాయంగా డబ్బులు సంపాదించేవాడు, అన్యాయంగా దోచుకునేవాడు. ఆ రోజున యేసుప్రభు ఆ ఇంట్లో అడుగు పెట్టడం ఆలస్యం అన్నాడు, ఎవరి దగ్గరైతే ఒక్క రూపాయి అన్యాయంగా తీసుకున్నానో వాడికి 4 రూపాయలు ఇచ్చేస్తున్నాను. ఎప్పుడైతే ఈ మాట వాడిని నోట వచ్చిందో యేసుప్రభు అన్నాడు, ఈయన ఇంటికి రక్షణ వచ్చింది. ఇతడు అబ్రహాము. చెప్పండి, లోక రక్షకుణ్ణి వదులుకుంటావా? నిజమైన దేవుణ్ణి వదులుకుంటావా? సత్యము లేని దేవుళ్ళు, మహిమ లేని దేవుళ్ళు, నిన్ను రక్షించలేని దేవుళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎన్నో ఉన్నాయి. నిన్ను పరిపాలించాలని, నీ కుటుంబాన్ని ఏలుబడి చేయాలని ఆధిపత్యంగా ఉండి, నాయకుడిగా ఉండి నీ పిల్లలు నడిపించాలనుకుంటున్నటువంటి రారాజును వదులుకొని వెళ్ళిపోతావో ఆలోచించు. ఈ క్రిస్మస్ సందేశము నీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఆయన్ను రాజుగా స్వీకరించు, ఆయన్ను దేవుడిగా అంగీకరించు, ఆయన్ను రక్షకుడిగా నీ హృదయంలో చేర్చుకో. అదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే యేసు పుట్టడం కాదు, యేసు లోకానికి దిగి వచ్చాడు, అది క్రిస్మస్. లేకపోతే ప్రతి సంవత్సరం యేసు ప్రభు బెత్లెహేములో పుడుతున్నాడా అండి? కాదుగా. యేసు పుట్టడం కాదు క్రిస్మస్ అంటే, యేసు వచ్చాడు, మనందరి కోసం పరలోకం దిగి వచ్చాడు అనేదే క్రిస్మస్. ఆయన రాజు, ఆయన నిజమైన దేవుడు, ఆయన మనం రక్షించే నాథుడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మాట్లాడిన ప్రతి మాటను మీరు దీవించమని, ఈ వాక్యం మా జీవితాలకు, మా కుటుంబాలకు, మా సంఘానికి, ఈ క్రిస్మస్ ఆరాధనకు హాజరైన ప్రతి బిడ్డకు ఆశీర్వాదకరంగా మార్చమని, ఈ కార్యక్రమం జయకరంగా జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.